హన్మకొండ జిల్లా కేయూ లోని పరిపాలన భవనం ముందు కేయూ పార్ట్ టైం అధ్యాపకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేశారు. పార్ట్ టైం అధ్యాపకులు తమ సమస్యలను పరిష్కరించాలని ధర్నా చేపట్టారు. అర్హత కలిగిన పార్ట్ టైం అధ్యాపకులను కాంట్రాక్ట్ అధ్యాపకులను అకాడమిక్ కన్సల్టెంట్గా మార్చాలని, అలాగే పీరియడ్ రెమ్యునరేషన్ 700 నుండి 1000 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తూ పార్ట్ టైం అధ్యాపకులు పరిపాలన భవనం ముందు బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు.
అట్లా మాట్లాడకుండా మాట్లాడితే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం అది.
ఓకే, ఓకే, ఏం తెగే నిర్మాణం చెప్తా.
ఉద్యమ నిర్మాణం చెప్పమ్మా. అట్లా చెప్పు. మేడం, నేను వడ్డీ ఏమనట్లేదు.
We want justice. We want justice. Part time అధ్యాపకుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలు వెంటనే. We want justice. We want justice. We want justice. పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలు వెంటనే. We want justice. We want justice. We want justice.